శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి ఏప్రిల్ నెలలో జరిగేది ఇదే. ఈ నెల 28, 29 తేదీలలో జరిగే అంశాలు తెలిసాయంటే మీరైతే నిజంగా ఆశ్చర్యపోతారు. మేషరాశి వాళ్లకు ఈ పేరుతో కలిగినటువంటి స్త్రీతో మీరైతే జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వ్యక్తులు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకైతే అన్ని విషయాలు వివరంగా తెలుస్తాయి. ఇక అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ సమయంలో మేషరాశి వాళ్లకు అన్ని రాశుల వారితో పోల్చితే గనుక అదృష్టం అనేది పట్టబోతుందని చెప్పుకోవాలి. రాశిపరంగా ఇదైతే మొట్టమొదటి రాశి. ఈ సమయంలో మేషరాశి వాళ్ళకైతే దైవానుగ్రహం అనేది చాలా బాగా కలిగి ఉంటుంది. మేషరాశి వారిపైన అంతలా దైవానుగ్రహం అనేది ఎందుకు ఉంది అని అంటే కనుక ఈ రాశి జాతకులు వ్యక్తిగతంగా వీళ్ళైతే మంచివారు. మేషరాశి వాళ్లకు కష్టం వచ్చినప్పుడు నిరాశపడరు. వీరు కష్టాన్ని చూసి అక్కడే ఆగిపోరు. దానిని ఎలా అయినా సరే దాటాలి అనేటటువంటి మనస్తత్వం వీళ్లకు ఎక్కువగా కలిగి ఉంటుందని చెప్పుకోవాలి. వీరు ఎప్పుడు కూడా చాలా గొప్ప గొప్ప ఆలోచనలు అయితే చేస్తూ ఉంటారు. ఎదుటి వ్యక్తులు ఎంత పెద్ద స్థాయి వాళ్ళు అయినా కానీ, వారు ఎంత గొప్ప స్థాయిలో ఉన్నా కానీ వీళ్ళైతే అస్సలు భయపడరు. వారికన్నా కూడా గొప్ప స్థాయికి వీరు ఎదగడం కోసం చాలా కష్టపడుతూ ఉంటారు. డబ్బుల పరంగా వీళ్లకు ఎన్నో కష్టాలు అనేవి పడుతూ ఉన్నారు. వీరిని వీళ్ళు ఎప్పుడు కూడా కించపరచుకోరు. మేషరాశి వాళ్ళకి బాల్యంలో ఎన్నో కష్టాలనైతే చూసి ఉంటారు. అయితే వీరి కష్టాన్ని పాఠంగా నేర్చుకునేటటువంటి అలవాటు వీళ్లకు ఉంటుంది. అలాంటి ప్రాబ్లమ్స్ అనేవి మళ్ళీ వీళ్ళ జీవితంలోకి రాకూడదు అని దానికోసం కష్టపడి కృషి చేసి సక్సెస్ను సాధిస్తారు. మేషరాశి వారికి వచ్చిన ప్రాబ్లమ్స్ని ఎదుర్కొనే సామర్థ్యం, తెలివితేటలు అయితే వీళ్లకు అధికంగా ఉంటాయి. కొన్నిసార్లు ఎలా ఆలోచిస్తారు అంటే, మేము అంత తెలివైన వాళ్ళము కాదేమో, మా చుట్టూ ఉండే వాళ్ళే మాకంటే తెలివైన వాళ్ళేమో అని అనుకుంటారు. కానీ ఆంజనేయ స్వామి తన యొక్క శక్తి, తెలివితేటలు, తన బలం ఏంటి అనేది ఆయనకే తెలియదు అని అంటూ ఉంటారు కదా. అలాగే ఈ మేషరాశి జాతకులకు కూడా వారి యొక్క తెలివి గురించి, వారి సామర్థ్యాల గురించి, వారిపైన ఉండేటటువంటి అలాగే వారి యొక్క ధైర్య సాహసాల గురించి, వారి బలం గురించి వారికే తెలియనే తెలియదు. ఈ మేషరాశి వారైతే చాలా తెలివైన వారు. ద్వాదశ రాశులతో పోల్చితే గనుక ఈ మేషరాశి వాళ్ళు అధికమైన తెలివి కలిగిన వాళ్ళు. వీరికి సహాయం చేసే గుణం అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. వీరి దగ్గర 10 రూపాయలు ఉంటే 4 రూపాయలు దానం చేసేటటువంటి గుణం వీరిది.
మేషరాశి వ్యక్తులు వీరి జీవితంలో ఎన్ని అపజయాలు వచ్చినా కానీ వాటిని చూసి అస్సలు కృంగిపోరు. దానిని ఎలా అధిగమించాలి అనేటటువంటి నెక్స్ట్ ప్లాన్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. మేషరాశి వ్యక్తులు పగలు కష్టపడతారు, సాయంత్ర సమయాలలో ఎంజాయ్ చేస్తూ ఉంటారు. వీరికి విశ్రాంతి తీసుకోవడం అంటే కూడా ఇష్టమే. అయితే ఇది ప్రతిరోజు కుదరకపోవచ్చు. ఎందుకంటే కొంతమంది కొన్ని కొన్ని కమిట్మెంట్స్ అనేవి వారికి ఉంటాయి. అది పూర్తయ్యేంత వరకు కూడా వాళ్ళ పనిని వదులుకోనే వదులుకోరు. ఇలా అందరికీ కుదరదు. వారి యొక్క జాతకరీత్యా గ్రహాలు ఎలా అయితే సంచారం చేస్తాయో వాటి ఆధారంగా రోజు కూడా వారి యొక్క పనులు అనేవి మారుతూ ఉంటాయి. ఇక ఈ రాశి వ్యక్తులకు డబ్బుకు సంబంధించిన పనులను ఎక్కువగా చేస్తూ ఉంటారు. వీరి కెరియర్లో ఎక్కువగా పని చేయాలి అని కోరుకోరు. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా పనులు చేస్తూ డబ్బులు సంపాదించి రిటైర్మెంట్ కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. దానికోసమే కృషి చేస్తారు. మేషరాశి వ్యక్తులకు తమ జీవితాన్ని ఎక్కువగా ఎంజాయ్ చేయడం అంటే ఇష్టం. ప్రతి సందర్భాన్ని కూడా వీళ్ళైతే ఎంజాయ్ చేస్తూ పనులు చేసుకుంటారు. వీరు ఏదైతే అనుకుంటారో అది చేయాలి అనేటటువంటి ఆలోచన అధికంగా కలిగి ఉంటారు. మేషరాశి వాళ్ళకి తల్లిదండ్రుల యొక్క ఆస్తులు కూడా ఎక్కువగా కలిసిరావు. వీరి సొంత కష్టం మీదనే వీరైతే ఆధారపడుతూ ఉంటారు. వీరు సంపాదించిన డబ్బుని, వీరు కూడబెట్టిన డబ్బుని వీరి పిల్లలకి ఖర్చు చేస్తూ ఉంటారు. ఇక మేషరాశి వ్యక్తులు ఎప్పుడు కూడా పై చేయగానే ఉండటానికి ఇష్టపడతారు. మంచి పొజిషన్లో ఉండేందుకే ప్రయత్నం అయితే చేస్తారు. మేషరాశి వ్యక్తులకైతే ఈ సమయం చాలా బాగుంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా వీళ్ళకు కలిసి వస్తుందని చెప్పుకోవాలి. ఏ పని చేసినా కానీ అది లాభంగా మారుతుంది. వీరికి ఇప్పుడు లక్ అనేది పట్టబోతూ ఉంది. మేషరాశి వ్యక్తులకి family, financial, education, business, job, health ఇలా అన్ని రకాలుగా కూడా కలిసి వచ్చేటటువంటి సమయంగా ఇప్పుడు ఉంటుంది అని చెప్పుకోవాలి. మేషరాశి వ్యక్తులు ఈ సమయంలో మీరు ఒక స్త్రీ దగ్గర అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు అది అయితే ఎప్పుడు గమనిస్తూ ఉండాలి. వీళ్ళు వెనకాలే చేరి మీకు నష్టం కలిగేలా చేస్తున్నారు. మీ యొక్క టైం ఇప్పుడు చాలా బాగుంది కాబట్టి మీరు మీ టైంని వేస్ట్ చేసుకోకూడదు. చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఈ టైంలో మీరు చాలా అప్రమత్తంగా వ్యవహరించాలి. చేసే పనిని చెడగొట్టాలి అని కొంతమంది అనుకుంటూ ఉన్నారు. వీళ్ళకి చెడు మాటలను చెబుతూ వీళ్ళ మైండ్ని డిస్టర్బ్ చేయాలి అని వీరిని వాళ్ళ బుట్టలో పడేసుకోవాలని చూస్తున్నారు. వీరు సంపాదించే ధనాన్ని కాజేయాలనుకుంటున్నారు. ఇక అదేవిధంగా మీరు చేసే పనులలో పనికిరాని ఆలోచనలు చెప్తూ ఉంటారు. కెరియర్ని నాశనం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఈ విధంగా మీ వెంటే వాళ్ళు తిరుగుతున్నారు. అయితే ఆ స్త్రీ పేరు ఏ అక్షరంతో మొదలవుతుందో కూడా ఇప్పుడు చెప్తాను. అయితే ఇక్కడ మీరు ఏంటంటే మీ చుట్టూ ఉండేటటువంటి ప్రతి వ్యక్తిని కూడా బాగా అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. ఎందుకు ఇలా అని అంటే కనుక ఎవరు మంచివాళ్ళు, ఎవరు ద్రోహులు అనేది మీకు తెలుస్తుంది. అందరితో మీరైతే మిత్రభావంతో ఉండాలి, కానీ వారిని మీరైతే ఒక కంట కనిపెడుతూ ఉండాలి.
అయితే ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మీరు అందరినీ గమనిస్తూ ఉన్నట్టు మీరైతే తెలియనివ్వకండి. అయితే ఆ స్త్రీ మీ ఇల్లులోనే ఉండవచ్చు, మీ బంధుమిత్రులతో ఉండొచ్చు, లేదా వారు మీకు ఎప్పటి నుండో మీ చుట్టూ తిరుగుతూ అబ్జర్వ్ చేస్తూ ఉండొచ్చు, లేదా కొత్తగా మీకు పరిచయం కావచ్చు. అయితే వారి వలన మీకైతే భవిష్యత్తులో సమస్యలైతే రావచ్చు. ఇప్పుడు మీకు వారి వలన ఎలాంటి ప్రభావం అనేది పడదు. అంటే మీ గురించి వారు పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అన్ని విషయాలలో మీ గురించి తెలుసుకుని ఆ తర్వాత మీకైతే వారు చెడు చేసే ప్రయత్నం మొదలు పెడతారు. కాబట్టి మీరు ఇప్పటి నుండి కూడా మీకు సంబంధించిన సీక్రెట్స్ని అలాగే సీక్రెట్గానే ఉంచండి. ఇక మీదట మీ విషయాలని ఎవరితో కూడా చర్చించొద్దు. అంటే ఎప్పటి నుండే మీరైతే జాగ్రత్త పడటం మంచిదనే చెబుతున్నా. ఈ మేషరాశి వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మీరు ఎవరినైనా సహాయం అడిగినప్పుడు వాళ్ళు సహాయం అనేది చేయనే చేయలేదు. ఇప్పుడైతే మీ టైం బాగుంది, మీకు టైం అనుకూలంగా మారింది, మీరు చేసే పనులు సక్సెస్ అవ్వబోతూ ఉన్నాయి. ఎవరైతే మీరు సహాయం కోరినప్పుడు మీకు సహాయం అందించలేదో వాళ్ళు ఇప్పుడు దిగజారిపోయే పరిస్థితి రాబోతూ ఉంది. వారే వచ్చి మిమ్మల్ని మళ్ళీ సహాయం కోరే పరిస్థితి వాళ్ళకి ఏర్పడబోతూ ఉంది. అయితే మీరు ఇక్కడ ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మీరు వాళ్ళకి సహాయం చెయ్యకపోవడమే మంచిది. ఎందుకంటే వారు మీతో మళ్ళీ చేరి మీ నుండి ప్లస్ పాయింట్స్ అన్ని తెలుసుకుని మళ్ళీ మీకే ద్రోహం తలపెట్టేటటువంటి పరిస్థితి క్రియేట్ అవ్వచ్చు. కాబట్టి ఈ విషయంలోనైతే మేషరాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని కూడా మీ దగ్గరకు రానివ్వకుండా చూసుకోవాలి. మిమ్మల్ని ఎవరైతే చేకొట్టిన వాళ్ళు ఉంటారో, మిమ్మల్ని ఎవరైతే అసహ్యించుకున్న వాళ్ళు ఉంటారో వాళ్ళు వచ్చి మళ్ళీ మీతో సహాయాన్ని కోరుకునేటటువంటి విధంగా పరిస్థితులు మారబోతూ ఉన్నాయి. వీలైతే మీరు వాళ్లకు సహాయం కొంతవరకే చేయండి, కానీ పూర్తిగా సహాయం చేసి మళ్ళీ మీరు వాళ్ళను కలుపుకోకండి. ఒకవేళ మీరు సహాయం చేయాలనుకుంటే వాళ్లకు సహాయం అందించి వదిలేయండి, అంతేగాని మళ్ళీ మీతో కలవనివ్వకండి. అలా చేస్తే భవిష్యత్తులో మీకు ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. ఏదో ఒక రూపంలో మీ చుట్టూ ప్రాబ్లమ్స్ అనేవి మళ్ళీ త్వరలో రాబోతూ ఉంటాయి. కాబట్టి ఇప్పటి నుండి ఇటువంటి మనుషులకు మీరు దూరంగా ఉండే ప్రయత్నం అయితే మొదలు పెట్టండి. లేదంటే ఆ తర్వాత మీరే ఇబ్బంది పడతారు. కాబట్టి ఇప్పటి నుండి జాగ్రత్త పడటం మంచిది. ఇక మేషరాశి వారికి రాబోయే 28, 29 తేదీలలో జరగబోయేది ఏమిటో వివరంగా మనం లేట్ చేయకుండా తెలుసుకుందాము. ఇక 28వ తేదీ సోమవారం రోజున ఈ రాశి వ్యక్తులకు ఉదయం నిద్ర లేచిన దగ్గర నుండి కూడా వర్క్ బిజీలో ఉంటారు. అయితే వర్క్ని చాలా ఈజీగా చేసుకోవాలనే ప్రయత్నం చేస్తారు. మీరు ఎక్కడా కూడా స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా, ఏ ఆలోచన అనేది చేయకుండా, డిస్టర్బ్ కాకుండా మీ పని మీరు చేసుకుంటారు.
కుటుంబ జీవితంలో ఐకమత్యత బాగా పెరుగుతుంది. అనుకూలత ఏర్పడుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉంటుంది. వృత్తి ఉద్యోగాలలో వీరికి బిజినెస్ పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. ధన రూపంలో వృద్ధి చేకూరుతుంది. నూతన వస్తువులను, ఇంటికి సంబంధించిన వాటన్నిటిని కొనుగోలు చేయాలి అనే ప్రయత్నం మొదలు పెడతారు. ఒక శుభవార్త వింటారు. ఇక నిరుద్యోగులు ఎవరైనా ఉద్యోగాలకు వెళ్ళాలి అని అనుకుంటే కనుక ఉద్యోగపరంగా వీళ్ళకు అవకాశాలు వస్తాయి. శుభదాయకంగా మారుతుంది. విద్యార్థులకి అనుకూలంగా ఉంటుంది. స్త్రీలకు అనుకూలంగా కనిపిస్తుంది. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. దూరమైనటువంటి వ్యక్తులు మీతో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేస్తారు. ఈ రెండు తేదీలలో ఈ రాశి వ్యక్తులకు ఇలా జరగబోతూ ఉంది. ఇక మేషరాశి వాళ్లకు ఏ స్త్రీతో దూరంగా ఉండాలి అంటే గనుక ఈ రాశి వ్యక్తులకు ఎన్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వారు మీతో ఏదో ఒక రకంగా ఫ్రెండ్షిప్ చేయాలి అని అనుకుంటూ ఉంటారు. మీతో స్నేహాన్ని పెంచుకునే ప్రయత్నం అయితే చేస్తారు. అయితే మీరు జాగ్రత్తగా ఇప్పటి నుండే ఉండండి. మీతో పరిచయమైన వాళ్ళు కొన్ని నెలలు మీతో బాగానే ఉంటారు. కానీ వారి చెప్పు చేతుల్లో మిమ్మల్ని పెట్టేసుకుంటారు. మిమ్మల్ని ఇబ్బందుల్లోకి నెట్టేయాలి అని చూస్తూ ఉంటారు. అయితే మీరు ఈ టైంలో కొత్త వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి. మీరు ఏ సందర్భంలో అయినా కూడా ఎవరితో కూడా మాట ఇవ్వకూడదు. అదేవిధంగా మీరు చేయాలి అనుకునేటటువంటి పనులను ఎవరితో కూడా ముందుగానే చెప్పకూడదు. ఎందుకంటే పక్కనే ఉంటూ వెన్నుపోటు పొడిచేటటువంటి వారు ఉంటారు. ఆ జాతికి చెందినటువంటి వాళ్ళు ఈ ఎన్ అనే లెటర్ వ్యక్తులు. వారైతే మీకు ఇప్పుడు పరిచయం కాబోతూ ఉన్నారు. మిమ్మల్ని టార్గెట్గా పెట్టుకొని మిమ్మల్ని డౌన్ఫాల్ చేయడానికి చూస్తున్నారు. కాబట్టి ఈ 29వ తేదీన వీరికి కెరియర్ పరంగా అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ధనపరంగా ఎదుగుదల ఉండబోతున్నాయి. ఇటువంటి విషయాలను మీరు ముందుగానే ఎవరితో కూడా చెప్పకూడదు. ఇలా చెప్పేస్తే తర్వాత మీరే ఇబ్బందుల్లో పడతారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మేషరాశి వారు దైవారాధన మర్చిపోకూడదు. ఎప్పుడూ కూడా మీ ఇష్టదైవ నామాన్ని స్మరిస్తూ ఉండాలి. ఒక సోమవారం రోజున పరమేశ్వరుడికి పంచామృతాలతో అభిషేకం చేయించండి. ఇక ప్రతిరోజు కూడా నవగ్రహ స్తోత్ర పఠన చేయడం, మంగళవారం రోజున ఆంజనేయ స్వామికి ప్రదక్షిణ.